హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి నిన్న ఆఫర్ శారీస్ పెట్టాను కదా, దాంట్లో ఒక ఫిఫ్టీన్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. లాస్ట్ ఫిఫ్టీన్ శారీస్ ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లోనే ఉన్నాయండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ శారీకైనా fifty, two saris, three saris ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఓకేనా? చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. షిప్పింగ్ అయితే చెప్పను, ఎందుకంటే మీరు ఎన్ని తీసుకున్నా శారీ కాస్ట్ మాత్రం చెప్తాను. ఇది వచ్చేసి five nine five double nine అండి. దీంట్లో కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ అండి. ఈ ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఫైవ్ డబల్ నైన్ అండి కాస్ట్ వచ్చేసి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. కంపల్సరీ ఓపెనింగ్ వీడియో తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం ఓపెనింగ్ వీడియో ఉంటేనే, అది కూడా ninety nine hundred percent damage ఉండదండి. ఏదైనా ఒకవేళ ఒక శారీకి వస్తే ఎక్స్చేంజ్ చేస్తానండి. ఓపెనింగ్ వీడియో ఉంటే, పిక్స్ ఉన్నా కానీ ఎక్స్చేంజ్ చేయనండి. ఇంకా ఒకళ్ళిద్దరు పేమెంట్ అయితే చేయలేదు. పేమెంట్ చేయని వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా చేయండి. టూ ఎయిటీ జార్జెట్ ఫ్లవర్స్, వీటిలో వచ్చేసి ప్యూర్ అండి, బోర్డర్స్ ఉండదు, ప్యూర్. ఇదిగోండి బోర్డర్ కూడా మనకి ఇలా వస్తుంది ఫ్లవర్ డిజైన్లో. ఓకేనా? చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి. ఇవన్నీ ఫుల్ శారీస్ అండి, కట్ శారీస్ అయితే కాదు. బ్లౌజు పళ్ళు అన్నిటికీ ఉంటుంది. టూ ఎయిటీలో ఓన్లీ టూ శారీస్ మాత్రమే ఉన్నాయండి. మ్యాష్ మెలో త్రీ డబల్ నైన్లో వచ్చేసి ఈ ఒక్క శారీ ఉందండి. ఓకేనా? త్రీ డబల్ నైన్లో ఈ ఒక్క శారీ మాత్రమే ఉందండి. జార్జెట్లో టూ ఎయిటీలో వచ్చేసి ఈ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. అలానే మ్యాష్ మెలోలో ఇదిగోండి, ఇది వేరే బండిల్లో ఒక్క పీస్ మిగిలినట్టుంది, ఇది కూడా అవైలబుల్ ఉందండి త్రీ డబల్ నైన్లో. ఓకేనా? ఇందాక చూపించిన శారీతో పాటు ఇది కూడా త్రీ డబల్ నైన్లో మ్యాష్ మెలో, ప్యూర్ మ్యాష్ మెలో క్లాత్లో అవైలబుల్ ఉంది. డోలాలో వచ్చేసి ఇది ఒక్కసారి మాత్రమే మిగిలిందండి. ఓకేనా? డోలాలో ఈ ఒక్కసారి మాత్రమే ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓన్లీ త్రీ ట్వంటీ రూపీసేనండి. ఓకేనా? ఓన్లీ త్రీ ట్వంటీ అండి. డోలా రెయిన్బో అండి. త్రీ ట్వంటీ శారీస్ చూపిస్తున్నానండి. ఇవి కూడా ఓన్లీ ఈ శారీస్ ఈ మోడల్లో వచ్చేసి టూ శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఇదిగోండి మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా? త్రీ ట్వంటీలో ఈ మోడల్లో ఈ టూ ఉన్నాయి. ఇది వచ్చేసి వేరే మోడల్ అండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇవి కూడా ఓన్లీ త్రీ ట్వంటీలోనే పెట్టేశాను. ఫోర్ డబల్ నైన్ శారీస్ అండి ఇవన్నీ. ఓకేనా? దీంట్లో కలర్స్ చూపిస్తాను మీకు. కొద్దిగా లైట్గా కనిపిస్తుంది, కొద్దిగా డార్క్ కలరే వస్తుందండి. ఇవి ఎవరికైనా సేమ్ టూ కావాలంటే సేమ్ టూ ఉన్నాయి.
ఓకేనా? ఇంతవరకు త్రీ ట్వంటీ శారీస్ అండి. ఇవన్నీ four double nine saris only three ట్వంటీలో పెట్టాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదిగోండి, సేమ్ ఇలానే వస్తుంది. చాలా బాగుందండి క్లాత్ మాత్రం. ఈ గ్రీన్ ఒక కలర్ ఉందండి. ఓకేనా? గ్రీన్ శారీ ఒక కలర్ ఉంది. ఇవన్నీ త్రీ ట్వంటీ శారీస్. ఇవి మీకు కొద్దిగా లైట్గా కనిపిస్తుంది, డార్క్ కలరే వస్తుంది. ఇది శారీ మొత్తం మనకి ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి కింద బోర్డర్, బ్లౌజు పళ్ళు ఇలా వస్తుంది. ఓకేనా? దీంట్లో కలర్ చూపిస్తాను. ఇవి కూడా నేను మీకు ఓన్లీ ఈరోజు టూ డబల్ నైన్కే ఇస్తున్నానండి. Two double nine only. ప్రతి శారీకి కూడా బ్లౌజు పళ్ళు అదే విధంగా వస్తుందండి. కింద బోర్డర్ కలర్ లాగే వస్తుంది. ఇంకా శారీస్ కలెక్షన్ అయితే టోటల్ కంప్లీట్ అండి. చాలా బాగున్నాయి చూడండి, సేమ్ ఇలానే వస్తుంది. ఇదిగోండి, టోటల్ శారీస్ ఇవేనండి అవైలబుల్ ఉంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ టూ డబల్ నైన్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా, సింగిల్ శారీ తీసుకున్నా షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. మినిమం టూ శారీస్ తీసుకున్నాను చూడండి, మీకు కూడా షిప్పింగ్ అనేది బెనిఫిట్ ఉంటుంది. మీరు ఇంకా టూ కన్నా ఎన్ని ఎక్కువ తీసుకున్నా కానీ షిప్పింగ్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఫిఫ్టీ రూపీస్కే మంచి డిస్కౌంట్లు అయితే ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంక ఇదే అండి శారీస్ లాస్ట్ వీడియో. ఏదైనా శారీస్ మిగిలితే నేను ఒక్క short video, last short video చేస్తాను. ఓకేనా? కావాల్సిన అలానే సారీ అండి, ఎయిటీ రూపీస్ ఫోర్ మీటర్స్వి georgette pieces thirty five forty pieces వరకు అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా బల్క్లో కావాలి అనుకుంటే అవి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి మొత్తం. ఎవరైనా ఇలా కావాలి ఫోర్ మీటర్ జార్జెట్ పీసెస్ కావాలి, ప్లెయిన్ కాదండి, మాల్ ఫ్లవర్ డిజైన్ తోటి కావాలి అనుకునే వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. థర్టీ ఫైవ్ ఫార్టీ పీసెస్ ఉన్నాయి. మినిమం టెన్ పీసెస్ అయినా కావాలి అనుకునే వాళ్ళైనా చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. ఓకేనా? ఫోర్ మీటర్ జార్జెట్ పీసెస్ అండి. ఓకేనా? Thank you అండి, thank you for watching. మీకు కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you అండి, అందరికీ బాయ్ అండి. ఇంకా ఒకవేళ కట్ పీసెస్ అయితే రావు, బల్క్లో కావాలనుకునే వాళ్ళు మెసేజ్ చేయండి. స్పేస్ సిల్క్ శారీస్ అయినా కట్ పీసెస్ అయినా మినిమం ఫిఫ్టీ హండ్రెడ్ కావాలనుకునే వాళ్ళే మెసేజ్ చేయండి. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, స్క్రీన్ షాట్స్ తీసి పెట్టండి కావాల్సిన వాళ్ళు. బాయ్ అండి అందరికీ.